అల్లూరి జిల్లా చింతపల్లిలో రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ తాపీ మేస్త్రి డిమాండ్ నెరవేర్చాలని శుక్రవారం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి శ్రీ వినాయక తాపీ మేస్త్రీలు కార్మికులు సంఘం సభ్యులు తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ జీవో నెంబర్ పన్నెండు పదిహేడు రద్దు చేసి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి, పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిములను పరిష్కరించి నిధులు మంజూరు చేయాలి, ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం అమలు చేసి పన్నెండు రకాల సౌకర్యాలు అందించాలి, గత ప్రభుత్వం బోర్డు నుంచి వాడుకున్న నిధులను తిరిగి బోర్డుకు జమ చేయాలి అని భవన నిర్మాణ తాపీ మేస్త్రీలు లేబర్ కార్మికులు యూనియన్ పెద్దలు డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
రాలేదు సార్. మాకు గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు సార్. ఈ ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందామన్న ఉద్దేశంతో మీకు తమరు గారికి పత్రం ఇవ్వాలనేసి వచ్చాను సార్.
సిరిసిపల్లి లోవా ఏఐటీసీ మండల తాపీ సంఘం ప్రెసిడెంట్ నేను. మాకు వచ్చే రాయితీలు రావలేదనేసి మాకు డెత్లు కానీ డెలివరీలు కానీ అలాగే పెళ్లి కానుకలు కానీ ఏవి బోర్డు ద్వారాగా మా ఏవి రాలేదు. మాకు రావడం కాకుండా మాకు ఏం చేశారంటే కొన్నాటిలో ఆఫ్ చేసేయడం, వీళ్ళు మీ స్కూలోడని తక్కువ అంచనాగా చూడడం కొన్ని జరిగినవి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అప్పుడు కూడా జరగలేదు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిందనుకోని అయ్యైనా జరుగుతాయని మా మా బాధని చెప్పుకోవడానికి మా ఎంఆర్ఓ గారికి కాగితం ఇవ్వడం జరిగింది. మా మమ్మల్ని అర్థం చేసుకుంటారని మమ్మల్ని చూసుకుంటారనేసి కోరుకుంటున్నాం.
సిద్ధి వినాయక కార్మికులు నేను ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో అలాగే మా జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ప్రతి కార్మికుడు కూడా అన్యాయం జరిగింది. గతంలో మరి డెలివరీకి కానీ చనిపోయినప్పుడు కానీ ఏదైనా ప్రమాణకారంలో కూడా మాకు ఇవ్వడం జరిగేది. మేము నూతనమైన వస్తువులు అడగట్లేదు, మాకు ముందుయే మాకు అమలు చేయమని మరి గవర్నమెంట్కి మేము అడగడం జరుగుతుంది. మరి ఆ ముందుయే కాకుండా మరి నూతనమైన మా గవర్నమెంట్ ద్వారా ఆదాయాలు అనేక బడ్జెట్లు ఉన్నాయి. ఆ బడ్జెట్లు కూడా ఓపెన్ చేయాలని మా కార్మికులు అందరికీ మేలు జరగాలని కోరుతున్నాను.
అని పేరు తప్ప ఏమీ లేవు, రాయితీలు లేవు.
ఇప్పుడు లేబర్ ఆఫీస్ నుంచి రావాల్సినన్ని రాయితీలు అన్నీ రావట్లేదండి. రెండోది, మాకు లేబర్ బోర్డు అన్నది కూడా లేకుండా జరిగిందనేసి మా అది మాకు తెలిసిన నాయకులు చెప్తున్నారు, పేపర్ స్టేట్మెంట్లు కూడా మేము చూస్తున్నాం.
జరిగింది.
కనుక ఈ లేబర్ బోర్డు మళ్ళీ పునరుద్ధరించి మాకు మాకు ఇప్పుడు చనిపోయినవి ఉన్నాయి, క్రైమ్లు ఉన్నాయి, తర్వాత డెలివరీ ఉన్నాయి, తర్వాత పెళ్లి కానుకలు ఉన్నాయి.
చని క్రైములు ఉన్నాయి, డెలివరీ ఉన్నాయి, మే పెళ్లి కానుకలు ఉన్నాయి.
ఇటువంటి పథకాలు ఏమీ మాకు వర్తించకుండా ఆపేశారండి.
పట్టించకుండా ఆఫ్ ఆఫీసర్స్.
అవన్నీ మళ్ళీ మాకు పునరుద్ధరించి మాకు రావాల్సిన అన్ని రాయితీలు రాబడతారా ఇవ్వాలనేసి మేము ప్రభుత్వాన్ని మేము తెలియపరచుకుంటున్నాం. ఇదే విధంగా మేము ఎంఆర్ ఆఫీస్ వారికి కూడా తెలియపరచుకున్నాం. ఎంఆర్ గారికి కూడా కలిసాము, కలిసి తెలియపరచుకున్నాం. ఇదండి మా తాలూకా విజ్ఞప్తి. మమ్మల్ని అర్థం చేసుకొని మా లేబర్ని ఆదుకుంటారనేసి ప్రభుత్వాన్ని తెలియపరచుకుంటున్నామండి.